నెల్లూరు నగరంలో హిజ్రాల ఆధిపత్య పోరు పోలీస్ స్టేషన్కు చేరింది. నెల్లూరు నగరంలో ఇటీవల నకిలీ హిజ్రాలు వస్తున్నారని, వారు మాపై దాడులు చేస్తున్నారని, వారిని అరికట్టాలని ఆందోళన చేపట్టారు నెల్లూరు హిజ్రాలు. మాతోటి ఉన్న సులోచన అనే హిజ్రా కొంతమంది నకిలీ హిజ్రాలను, రౌడీలను తీసుకొచ్చి మాపై దాడులు చేస్తుందని ఆందోళన చేపట్టారు. నెల్లూరు నగరంలో సంచలనంగా మారిన హిజ్రాల ఆధిపత్య పోరు.
నేను ఒక ట్రాన్స్జెండర్ని, అమ్మాయి ఒక ట్రాన్స్జెండర్.
న్యాయం కావాలి.
కంటిన్యూషన్గా అరవండి మా, కంటిన్యూషన్గా అరవండి.
న్యాయం చేయాలి. చేయాలి, చేయాలి. చేయాలి, చేయాలి. శిక్ష పడాలి.
వెనక్కి రావాలి.
నా పేరు మయూరి, నెల్లూరు బోడగొట్ట అట్లా ఉంటాను. పోలీసు డిపార్ట్మెంట్ కాడికి మాకు న్యాయం చేకూర్చాలని మేము దాకా వచ్చినాము. అసలు జరిగింది ఏంటంటే, మా కమ్యూనిటీ ఒక ఆమె మా మీద అరాచకంగా నన్ను దుర్భాషలు ఆడి నన్ను ఎట్టంటే మాట్లాడే దానివల్ల మా కమ్యూనిటీకి చెప్పాము. అయితే ఆ మాట్లాడిన ఆమెను తీసుకొచ్చి మేము డిపార్ట్మెంట్కి అప్పచెప్పడం జరిగింది. వాళ్ళు ఏమంటే కేసు కట్టమంటారా లేదా అంటే వాళ్ళు మమ్మల్ని అడగడం జరిగింది. అప్పుడు మేమన్నాము, మాకు కేసు గీసులు ఏమొద్దు, మాకు న్యాయం చేసి పంపించండి చాలు. ఆ మనిషి కూడా మా కమ్యూనిటీ, మాకు అలాంటి కేసులు గీసులు ఏమొద్దని చెప్పి మేము సాధారణంగా మాట్లాడి వచ్చింది జరిగింది. మేము వచ్చేసిన ఒక గంటకి, ఆ తర్వాత
జిల్లాలో ఉంటాము. దాదాపు మేము 10 మంది దాకా నాయకులు ఉన్నాము. అలాగే మా రాష్ట్ర అధ్యక్షురాలు హాసిని గారు ఉన్నారు. అట్లాగే ఒకరోజు ఏం జరిగిందంటే, ఒక ట్రాన్స్జెండర్ ఏమిని దుర్భాషలు ఆడింది అనమాట. ఆడితే ఎందుకు ఆడావమ్మా ఏందని ఆమెను క్వశ్చన్ చేసాం. వాళ్ళకి మాకు కొంచెం ఘర్షణ జరిగింది. ఆ ఘర్షణ జరిగిన యెడల మేము స్టేషన్ తీసుకుపోయి అమ్మాయిని అప్పచెప్పాం.
కిల్లి నాలుగు అని చెప్పు, వెనకాల ఆమె కిల్లి నాలుగు అని చెప్పు.
అప్పచెప్పిన తర్వాత అమ్మాయి మీద కేసు కడతాము అన్నారు. మాకు కేసులు గీసు ఏం వద్దండి, జస్ట్ మందలిచ్చి పంపించేసేయండి, ఆమెకి మాకు ఎటువంటి ఇబ్బంది లేదు అని మేము చెప్పేసి వచ్చేసాం.
ప్రేమలో అసంగా కనిపిస్తుంది చెప్పు.
అయిపోయింది అంతటితో. వాళ్ళకి సంబంధించి అలేఖ్యకు సంబంధించిన సులోచన అనే వ్యక్తి అలియాజ్ రమేష్ అనే వ్యక్తి ఏం చేశాడంటే, దాదాపు తను ట్రాన్స్జెండరే, మేము ట్రాన్స్జెండరే. తను వచ్చి మాకు ఫోన్ చేసి ఇలా జరిగింది ఇలా జరిగింది అని మాతో స్పందించుంటే మేము హ్యాపీగా ఫీల్ అయి ఉంటాము, మేము మాట్లాడుకొని సాధుర్ధంగా అయిపోయి ఉంటాం. కానీ తను అలా చేయలే. కొంతమంది తెలియని వ్యక్తుల్ని తీసుకొని మా ఇది సమీరా నాయక్ అని మా వదినాలు ఇల్లు అనమాట, వాళ్ళ ఇంటికి మేము వచ్చాం. స్టేషన్ నుంచి ఇక్కడికి వచ్చాము. వచ్చినప్పుడు ఏం చేశారంటే దాదాపు ఒక 60-70 మందిని తీసుకొని, ఎవరో తెలియని వ్యక్తులు, మాకు తెలియదు, వాళ్ళని తీసుకొని వచ్చి ఇంటి మీద వచ్చి దౌర్జన్యం చేసి మా ట్రాన్స్జెండర్ మెడలో, మా హాసిని గారి మెడలో దాదాపు 100 గ్రాముల చైను అట్లాగే తెంపుకొని వెళ్ళిపోవడం, మమ్మల్ని కొట్టడం, మమ్మల్ని ఇబ్బంది పెట్టడం, అడిగితే చంపేస్తానని బెదిరించడం, సులోచన మమ్మల్ని చిత్రహింసలు పెట్టడం, అలా మమ్మల్ని బెదిరించింది. అందుకని చెప్పి మేము సారు డిఎస్పీ సార్ గారికి అలాగే 6 టౌన్ సార్ వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చాము. వాళ్ళు మాకు బాగా స్పందించారు. అలాగే డిఎస్పీ సార్ వచ్చి కేసు కట్టమని చెప్పారు. అలాగే 6 టౌన్ సిఏ గారు, అలాగే ఎస్ఐ గారు మాకు బాగా స్పందించి మాకు రెస్పాన్స్ అయ్యి మేము వచ్చిన ట్రాన్స్జెండర్ కమ్యూనిటీని బాగా విలువిచ్చారు, మమ్మల్ని చాలా గౌరవించారు. మీకు కేసు కడతామమ్మా, మీరేం బాధపడద్దు, మీ మీద ఇలాంటివన్నీ జరగకూడదు, మేమున్నాము మీకు అని మాకు మంచి ధైర్యం ఇచ్చారు. అలాగే మాకు మంచి మంచి కార్యక్రమాల్లో మీరు సపోర్ట్ చేయాలి, మీరు ఇలాగే ముందుకెళ్ళాలని మాకు చాలా హెల్ప్ చేశారు.
ఫ్లైట్ మోడ్లో బెటరా?
అందుకే మేము ఇంత దూరం వచ్చాము.
అందుకని మేము చాలా సంతోషపడుతున్నాం డిఎస్పీ సార్ గారికి, అలాగే టౌన్ సిఏ గారికి, మొత్తం ప్రతి ఒక్కరు వచ్చిన ప్రతి ఒక్కరికి చాలా చాలా ధన్యవాదాలు. చుట్టుపక్కల నుంచి వచ్చిన మా ట్రాన్స్జెండర్ అందరికీ చాలా thanks. ఎందుకంటే ఒక కమ్యూనిటీ వ్యక్తికి ఒక ద్రోహం జరిగిన ఎడల ప్రతి ఒక్క కమ్యూనిటీ వాళ్ళు స్పందిస్తారు. ఎందుకంటే ఒక ట్రాన్స్జెండర్కి ద్రోహం జరిగింది, అందుకని మొత్తం జిల్లాలో ఉన్న ట్రాన్స్జెండర్స్ అందరూ వచ్చారు. అలాగే మేము డిఎస్పీ సార్తో మాట్లాడాము, అలాగే సిఏ గారితో మాట్లాడాము, ఎస్ఐ గారితో మాట్లాడాము. మాకు చాలా స్పందించారు, చాలా రెస్పాన్స్ అయ్యారు. వాళ్ళ మీద కేసు కడతామన్నారు, వాళ్ళని అరెస్ట్ చేస్తామన్నారు. మాకు బాగా స్పందించారు. మాకు చాలా చాలా thanks అండి.
ఇప్పుడు మీకు ఏం కావాలి ఇక్కడ?
మాకు న్యాయం కావాలి. సులోచన అని అరెస్ట్ చేయాలి. సులోచనతో పాటు వచ్చిన మా ట్రాన్స్జెండర్స్ కూడా మా మీద దౌర్జన్యం చేసి మమ్మల్ని మొగోలు అనడం, ఒరే తరే అని అడగడం, దాదాపు 60-70 మంది తెలియని వ్యక్తులను తీసుకొని వచ్చి మా మీద దుర్భాషలాడి మమ్మల్ని గందరగోళం చేశారనమాట. అదే 100 గ్రాముల చైన్ అలాగే సులోచన అనే వ్యక్తి ట్రాన్స్జెండర్ తెంపుకొని వెళ్ళాడు.
ఇంకేమైనా ప్రశ్న ఉందా?
అందరికీ నమస్కారం అండి. నా పేరు కావ్య, నేను నెల్లూరు జిల్లాలో నివసిస్తున్నాను. 20వ తేదీ సెప్టెంబర్ 20వ తేదీ రాత్రి 12:20 సులోచన ఒక 60-70 మందిని తెలియని వ్యక్తులను తీసుకొచ్చి మమ్మల్ని బెదిరించి మమ్మల్ని కొట్టి మా రాష్ట్ర అధ్యక్షుడైన ఆస్ని గారి మెల్లో చైన్ లాక్కొని వెళ్ళిపోయారు, 100 గ్రాముల చైను. మేము అప్పటికి ఏంటి ఏంటి జరుగుతున్నా ఏంది మాట్లాడు కూర్చొని మాట్లాడితే కాదురా అని దుర్భాషలాడి ఎట్టంటే అట్ట మాట్లాడి ఒక 10 మంది హిజ్రాల్ని తెలియని వ్యక్తులను తీసుకొచ్చి మమ్మల్ని కొట్టి గందరగోళం చేసి చైన్ లాక్కొని వెళ్ళిపోయారు. మేము దాన్ని మా కమ్యూనిటీలో అందరిలో పెట్టడం వల్ల ప్రతి ఒక్క జిల్లాలో నుంచి, ప్రతి ఒక్క రాష్ట్రం నుంచి, ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క జిల్లాలో నుంచి అందరూ ట్రాన్స్జెండర్ వచ్చి మాకు మద్దతు ఇచ్చారు. చాలా thanks. దీన్ని మేము పొద్దున్నే ఈరోజు తెల్లవారుజామున 4 గంటలకు వెళ్ళి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చాము. దానికి స్పందించారు. మాకు ఆ టైంలో వచ్చి సీఏ గారు మాకు మంచి స్పందన ఇచ్చి మేము కడతాం, కేసు కడతామని మాకు మంచి హితబోధన చేశారు. అటే డిఎస్పీ గారు కూడా వచ్చి మాకు మంచి సహాయం చేశారు. దీనికి సులోచన వెంటనే అరెస్ట్ చేయాలి, సులోచన అరెస్ట్ చేయాలి, చేయాలి, చేయాలి. సులోచన దౌర్జన్యం అరికట్టాలి, అరికట్టాలి.
నేను నెల్లూరు జిల్లా నాయకురాలుగా ఉన్నాను. మొన్న 20వ తారీఖు సులోచన ఒక 10 మంది హిజ్రాలతో కలిసి వచ్చి బాలాజీ నగర్లో మా సాటి హిజ్రా నివసిస్తుంది. అదేవిధంగా మా పెద్దామని దుర్భాషలు ఆడిన దానికి మేము వెళ్ళి ఇక్కడే రామ్నగర్లో ఉంటుంది ఒక అమ్మాయి హిజ్రా, ఆ అమ్మాయిని తీసుకెళ్ళి 6 టౌన్లో అప్పగించడం జరిగింది. వాళ్ళు కొంచెం మందలిచ్చి ఇచ్చేసి పెద్ద ఆవిడకి సారీ చెప్పించారు. మేమందరం వచ్చి ఇంట్లో కూర్చొని ఉన్నామండి. ఇంట్లో కూర్చొని ఉండగా సులోచన అనే హిజ్రా ఒక 10 మంది హిజ్రాల్ని, అలాగే ఒక 80 మంది
తెలియని వ్యక్తులని.
తెలియని వ్యక్తుల్ని, మగవాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ గొడవ చేయడం జరిగింది. అందరికీ దెబ్బలు తగిలాయి, అందరికీ ఇదైంది, బాగా ఇదైంది. దానికని చెప్పి ఈరోజు మా కమ్యూనిటీలో ఉన్న వాళ్ళందరూ సాటి వ్యక్తికి, సాటి హిజ్రాకి ఇలా జరిగింది, రేపు ఈరోజు నీకు జరిగింది, రేపు మాకు జరగచ్చు అన్న ఉద్దేశంతో, అన్న నిదానంతో ప్రతి ఒక్కరూ రావడం జరిగింది. అందరూ వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాము. అదేవిధంగా డిఎస్పీ సార్ కానీ సిఏ సార్ కానీ సానుకూలంగా స్పందించారు, కేసు కడతానన్నారు. ఖచ్చితంగా సులోచనని అరెస్ట్ చేయవలసిందిగా మీడియా తరపున అందరిని కోరుకుంటున్నాము.
పేరు హాసిని, నేను కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల అధ్యక్షురాలిని. 20వ తారీఖు నైటు కొంతమంది రౌడీలు, గూండాలు నకిలీ హిజ్రాలు తీసుకొని వచ్చి ఇంట్లో దూరి జొరబడి కొట్టి గోల్డ్ చైన్ లాక్కొని వెళ్ళడం జరిగింది నెల్లూరులో. ఇది చాలా బాధాకరమైన విషయం. ట్రాన్స్జెండర్స్కి ట్రాన్స్జెండర్స్కి గొడవలు ఉండొచ్చు, కానీ ఈ విధంగా రౌడీలు తీసుకొని వచ్చి కొట్టడం చాలా తప్పు. ఆ విధంగా ఇది మా యూనియన్లో చెప్పడం జరిగింది. యూనియన్ మొత్తం స్పందించడం జరిగింది. అన్ని జిల్లాల నుంచి ట్రాన్స్జెండర్ కమిటీ వచ్చారు. మేము వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాము. సిఐ సార్ కానీ డిఎస్పీ సార్ కానీ సానుకూలంగా స్పందించి వాళ్ళని అరెస్ట్ చేసి జైల్లో పెడతాము, మీకు న్యాయం చేస్తాము అన్నారు. మాకు చాలా సంతోషంగా ఉందండి. ఈ నెల్లూరు జిల్లాలో రౌడీయిజం, దాదాగిరి విచ్చలవిడిగా పెరిగిపోతూ ఉంది. దీనికి చిన్న పెద్ద భేదం లేదు. ఏదీ లేకోకుండా ట్రాన్స్జెండర్స్ టార్గెట్ చేస్తూ వాళ్ళని హింసిస్తూ వాళ్ళని కొట్టి వాళ్ళు దాచుకున్న డబ్బులు, బంగారు నగలు ఇటువంటివన్నీ రౌడీలు ఇళ్ల మీద పడి దోచుకుంటా ఉన్నారు. వీటన్నిటిని పోలీసు వారు అరికట్టాలి అని చెప్పేసి మేము కోరుకుంటాం.